Hi friends, welcome back to my channel Sandhya Creations. ఒక అందమైన అటవీ ప్రాంతం. ఆ ప్రాంతంలో పిచ్చుకలు నివసిస్తున్నాయి. ఆ పిచ్చుకలన్నీ గాలిలో స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. అవి ఒకదానితో ఒకటి కొట్టుకుంటూ, ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటూ చాలా సంతోషంగా ఉన్నాయి. ఆ పిచ్చుకలన్నీ స్నానాలు చేస్తూ, అల్లరి చేస్తూ సంతోషంగా గడుపుతున్నాయి. ఆ పిచ్చుకలు ఒకే దుక్కున సమావేశం అయ్యి ప్రతి విషయం గురించి మాట్లాడుకుంటున్నాయి. చివరికి వాళ్ళ గూటికి చేరిపోతాయి. అయితే ఒకరోజు ఒక పిచ్చుక వేరే ప్రాంతం నుంచి ఈ పిచ్చుకలు ఉన్న ప్రదేశానికి వచ్చింది. వచ్చి తన గుడ్లను పెట్టుకోవడానికి మంచి ప్రదేశాన్ని చూసుకుంది. అది చూసిన మిగిలిన పిచ్చుకలు వచ్చి ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగాయి. అప్పుడు ఆ పిచ్చుక తాను వేరే ప్రాంతం నుంచి ఇక్కడ నివసించడానికి వచ్చానని చెప్పింది. అప్పుడు ఆ పిచ్చుకలన్నీ కొత్తగా వచ్చిన పిచ్చుకతో ఇక్కడ నక్కలు ఉంటాయని, అవి గుడ్లను తినేస్తున్నాయని, జాగ్రత్తగా ఉండమని చెప్పాయి. కొన్ని రోజులకి ఆ గుడ్లు పిల్లలుగా మారడం మొదలుపెట్టాయి. అవి పిల్లలుగా అయ్యే సమయానికి నక్కలు కాచుకున్నాయి. నక్కలు పొదల్లో దాక్కుని ఆ చిన్న పిచ్చుకలను తినడానికి ప్రయత్నం చేస్తున్నాయి. అది చూసిన తల్లి పిచ్చుక తన పిల్లలను కాపాడుకోవాలని మిగిలిన పిచ్చుకల దగ్గరకు వెళ్ళి తనకు సహాయం చేయమని అడిగితే ఆ పిచ్చుకలు సరే అన్నాయి. నక్క పొదల్లోంచి బయటకు వచ్చింది. పథకం ప్రకారం ఆ పిచ్చుకలన్నీ మాట్లాడుకోవడం మొదలుపెట్టాయి. ఇక్కడ పెద్ద పాము ఉందని, ఆ పాము అందరినీ చంపేస్తుందని, కాబట్టి మనందరం వేరే దుక్కునికి వెళ్ళిపోవాలి అని మాట్లాడుకుంటున్నాయి. అది విన్న నక్క అక్కడి నుంచి భయపడి వెళ్ళిపోయింది. ఆ పిచ్చుక తన పిల్లలతో అక్కడ సంతోషంగా ఉంది. చాలా రోజులు గడిచాయి. పిచ్చుక పిల్లలు కూడా పెద్దవి అయ్యాయి. తరువాత ఆ పిచ్చుక తన పిల్లలతో ఆ ప్రాంతంలో సంతోషంగా ఉంది. Thank you all.